దేశాన్ని పచ్చగా ఉంచే రైతులకే నిదర్శనం.
స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి ఇది. హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రూమ్స్ అన్నీ ముందు క్లీన్ చేసుకున్నా కదా, ఇది వచ్చేసి హాల్ క్లీనింగ్ అన్నమాట. ఈరోజు ఈరోజు అయితే హాల్ క్లీన్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నీ ఇలాగా సర్ఫ్ వాటర్లో వేసి నానబెట్టేశాను. అవి కొంచెం నానుతూ ఉంటాయి అప్పటి వరకు క్లీన్ చేసే వరకు. అంటే ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఊడవడము, ముగ్గు వేసుకోవడము, మళ్ళీ టిఫిన్ టిఫిన్ చేసి పిల్లలకి స్కూల్ స్కూల్కి పంపించిన తర్వాత ఇక్కడ వచ్చేసి వంటకి కూడా కర్రీ వండేసాను, రైస్ నానబెట్టేసా. తర్వాత వేడిగా రైస్ చే చేయాలనేసి బట్టలు కూడా మిషన్కి వేసేసి మళ్ళీ వర్క్ అంతా స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ అయితే ఇక్కడ హాల్లోకి వచ్చేసి ఫోర్ ఫ్యాన్స్ ఉన్నాయి. ఇవి ముందు ఫ్యాన్ అంతా క్లీన్ చేసుకుంటాను అన్నమాట. నాలుగు ఫ్యాన్లు, ఒక ఫ్యాను నీట్గా చేసేసరికి ఒక ఫ్యాన్ పాడైపోతుంది. ఇప్పటికైతే మూడు ఫ్యాన్లు అలాగ నడుస్తున్నాయి, మళ్ళీ ఇంకొకటి నడవట్లేదు. రెండు సార్లు రిపేర్ చేయించాము ఆల్రెడీ. ఇదిగోండి, ఇవి అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా. ఫ్యాన్స్ ముందు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ గోడలకంతా బూజు ఉంటే దులిపేశాను. దాని తర్వాత కిటికీ స్టెప్ బై స్టెప్ ఇలాగ చేస్తాను. ఒక అందుకనే ఒకే సైడ్ నుంచి చేసుకుంటూ వస్తే నీట్గా ఉంటుంది అన్నమాట. దాని తర్వాత కిటికీ క్లీన్ చేసా. కిటికీకి కనిపించట్లేదు కానీ చాలా దుమ్ము ఉండింది. ముందు చీపురుతో అంట దులిపేసి తర్వాత క్లాత్ తోటి ఇలాగ తుడిచేసాను మొత్తము. ఇక్కడ వచ్చేసి దాని తర్వాత సెల్ఫ్ అన్నమాట. ఇక ఇక్కడ సెల్ఫ్లో కూడా ఒక్కొక్కటి అలాగ తీసి సేమ్ దుమ్మంతా దులిపేసి మళ్ళీ అవి కవర్స్, ఇవి యూజ్ అండ్ త్రో కవర్సే అండి. ఇవి కూడా వాష్ చేయడానికి వస్తాయి. హార్డ్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట ఇవి కవర్స్ అయితే. క్లీన్ చేస్తే మళ్ళీ వైట్గా అవుతూ అయిపోతాయి. ఇప్పుడైతే బాగున్నాయి, అందుకనే ఏం క్లీన్ చేయలేదు, ఓన్లీ తూడ్చేసా. తూడ్చేసి మళ్ళీ అలాగే వేసి అవన్నీ అలాగే పెట్టేశాను.
దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ బెడ్ అంతా ఒక్కసారి దులిపేసి, ఇటు సైడ్ ఒక సెల్ఫ్ ఉండింది, ఆ సెల్ఫ్ కూడా మొత్తం క్లీన్ చేసి ఏమన్నా వాడేసి ఉంటే పడేసి మళ్ళీ ఇటు సైడ్ కిటికీ ఇలాగంతా ఒక్క సైడ్ నుంచి అన్నీ దులుపుకొని వచ్చేసాను. ఇది చేయడానికి చూపించడానికి టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది, కానీ చేయడానికి ఒక టూ అవర్స్ అలాగా పడుతుంది అన్నమాట. కనిపించదు కానీ దుమ్ము చాలా ఉంటుంది. ఒక్కొక్క సెల్ఫ్లు అన్నీ క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. టీవీ సైడు, ఇదంతా ఫ్రిడ్జ్ సైడు, ఈ సెల్ఫ్ సైడు అన్నీ క్లీన్ చేసేసా. ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లు కూడా ఒక్కసారి ఊడ్చేసి ఇక్కడ కొంచెం వాటర్తో తడిపేసి ఇది టీవీ యూనిట్ ఇదంతా క్లీన్ చేస్తున్నా. ఇది లోపల చేసిన తర్వాత ఇలాగుండిందండి. బయట కూడా కిటికీలు అవన్నీ కూడా ఒక్కసారి తుడిచేసి బయట కూడా దుమ్ము అంతా దులిపేశాను. ఇదిగోండి ఇవాళకి నా క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఇలా హాయిగా ఉంటుంది అన్నమాట. మిర్రర్స్ కూడా ఒకసారి కాలిన్ స్ప్రే చేసేసి క్లీన్ చేసేసాను. ఇప్పుడు రేపటి నుంచి ఇవి కర్టన్స్, మళ్ళీ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అవన్నీ మిషన్కి వేయాలి. బెడ్షీట్స్ ఒక్కొక్కటి మిషన్కి వేసేయాలన్నమాట. చేత్తోని పిండేసేవి ఉంటే పిండేసేయాలి. ఇక్కడ వచ్చేసి చపాతీలు కూడా చేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి రైస్ కర్రీ అయితే వండేసాను కదా పొద్దున్నే. ఇక్కడ వచ్చేసి చపాతీలు కూడా చేసేస్తున్నా. బట్టలు కూడా ఆరేసి వచ్చాను. వచ్చిన తర్వాత చపాతీలు చేసేసా. మళ్ళీ ఫ్లవర్ పాట్స్ అవన్నీ అలాగ నానబెట్టినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకసారి కడిగేసాను. సర్ఫ్ నీళ్ళలో వేసి కడిగేసి ఆరబెట్టేసా.
ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. బెడ్షీట్స్ అవన్నీ అయితే పొద్దున్నే వేసేసాను. ఒక్కొక్క ట్రిప్పు నాలుగైదు ట్రిప్పులు అలాగ వేసాను. మళ్ళీ కర్టన్స్ కూడా వేసా, డోర్ మ్యాట్స్ అవన్నీ చేత్తోనే పిండేశాను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే like, share and subscribe. Bye అండి.